Hi friends, welcome to my channel SM daily vlogs. Friends, ఈరోజు మేము మసాలా దినుసుల్లో ఏమేమి ప్యాకింగ్ చేసామో మీకు చెప్పాలనుకుంటున్నాను. వచ్చేసి సబ్జా గింజలు ఫ్రెండ్స్, ఇవి 5 రూపాయలు. ఇవి ఈ సబ్జా గింజలు. తర్వాత జెమ్స్ చేసాము, ఇవి కూడా 5 రూపాయలు ఫ్రెండ్స్. బాగున్నాయి కదా కలర్ఫుల్గా. అలాగే తిరుమాత గింజలు, కిస్మిస్లు ఫ్రెండ్స్. ఇవి తాలింపు గింజలు అయితే భలే ఉన్నాయి కదా చూడటానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపు మార్నింగ్ ఏం ప్యాకింగ్ చేస్తాము అనేది నేను చూపిస్తాను. మాకు ఆర్డర్ అంటూ మేము తీసుకోం ఫ్రెండ్స్, ఎందుకంటే మేము ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి ఇది రన్ చేస్తున్నాం కదా ఈ బిజినెస్. ఇక డైరెక్ట్గా షాప్ కాడికి వెళ్ళి ఏమేమి లేవని తెలుసుకోవడం వేసేయటమే ఫ్రెండ్స్. ఈ రోజుకైతే ఇవి చేసాము, అంటే ఆల్రెడీ స్టాక్ ఉంది, ఏ తక్కువగా ఉంటే అది చేస్తూ ఉంటాము డైలీ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోలు మీ ముందుకు తీసుకొస్తాను. బాయ్.